నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలని కోరుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం కలెక్టరేట్ ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు థాలీ బజావో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న P C C general secretary Sheikh Allah Bakash మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన నూరు రోజులు దాటినా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు డాక్టర్ షర్మిలారెడ్డి గారి ఆదే ఆదేశాల మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎదురుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పులు మళ్ళీ ఇప్పుడు మహాకూటమి అంటే మహాకూటమి అంటే ముగ్గురు కలిశారు. ఈ ముగ్గురు కలిసి మాయమాటలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని కనీసము ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ ఇసుక మేము ఉచితం ఇస్తామన్నారు, కానీ ఈరోజు ఏం చేశారు? ఇసుక అయితే ఐదు వేల రూపాయలు లోడు కావాలి అంటే గతంలో చేసిన తప్పులే మళ్ళీ వీళ్ళు చేస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనించి రాబోయే ఎలక్షన్లో ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. ఖచ్చితంగా కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అని మేము ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.
అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు, నా పేరు గోసాల దేవి. షర్మిలమ్మ ఆదేశాల వరకు మన పి మాజీ జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ గారు ఆదేశాల వరకు మేము ఎందుకు నిరసన కార్యక్రమం కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేయ జరిగిందంటే, ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నేను అన్నీ చేశాను, నేను అన్నీ పెట్టాను, ప్రజలందరూ సల్లంగా నిద్రపోతున్నారని చెప్పాడు. కానీ అప్పుడు కూడా ఏడుస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ముగ్గురు కలిసి, ముగ్గురు మూడు పార్టీలు కలిసి మిమ్మల్ని అంతా అందరినీ ఏసీ రూముల్లో పెడతాము, మీకు ఇంతకన్నా ఇంకా లేదు బతుకుని ఆడవాళ్ళకన్నీ మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిపించారు. ఈరోజు వంద రోజులు అవుతున్నా కూడా కనీసం ఏ ఏమి ప్రభుత్వంలో ఒక్కటన్నా ఒకటన్నా పరిపాలించారంటే ఒకటి పరిపాలించలేదు, ఒక్కటి నిలబెట్టింది ఒకటి చేయలేదు. ఇసుక ఫ్రీ అన్నారు, అందరూ సంతోషపడిపోయినారు, ఇంకైతే మేము బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటామని. కానీ ఒక్క ఇసుక అనేది ఇప్పుడు ఓపెన్ గల.
మూడు సిలిండర్లు గ్యాస్ ఫ్రీ అన్నారు ఆడవాళ్ళకు, కానీ అవి కూడా కాల ఏవి కావు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, మారిపోతుంటాయి. కానీ ఒక్క ప్రభుత్వం అన్నా మహిళకు ఉచితం బస్సు అన్నారు, అది ఎవరి తరం కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ తరమే అవుతుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంత ప్రభుత్వాలు వచ్చినా పోయినా కూడా ఎవరైనా కూడా రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ప్రతి మహిళకు కానీ రాష్ట్రం అంతా కూడా ప్రతి వాళ్ళకు కావాలంటే మేలు జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఎవరి వల్ల తరం కాదు, ఏ మోడీ తరం కాదు, ఏ జగన్ తరం కాదు, ఏ చంద్రబాబు తరం కాదు, ఏ చంద్ర పవన్ కళ్యాణ్ తరం కాదు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, దేశం బాగుపడాలా. కాంగ్రెస్ పార్టీ మీ తరఫున కోరుతున్నాం.